Friends, welcome to AH Times. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డులు ఉన్న వారందరూ మరో 3 రోజుల వరకు ఈ ఒకటనేది చేసుకోవాలి, లేదంటే కనుక మీ యొక్క రేషన్ కార్డు అయితే రద్దు అవుతుంది. అయితే ఏమేమి చేసుకోవాలి ఏంటి, దీనికి సంబంధించిన డీటెయిల్స్ అనేది మీకు ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. ఇక్కడ మీకు స్క్రీన్ పైన కనిపిస్తుంది కదా, ఇదండి నోటిఫికేషన్. ఇక్కడ చూసుకున్నట్లయితే ఏపీలో రేషన్ పంపిణీ విధానాన్ని పక్కాగా అమలు చేసేందుకు ప్రయత్నిస్తున్న కూటమి సర్కారు ఏడాది కాలంలో ఈ మార్పులు అయితే చేపట్టింది. ఇందులో భాగంగా రేషన్ పక్కదారి పట్టకుండా ఉండేందుకు అసలు లబ్ధిదారులకే అందించేందుకు వీలుగా అధునాతన సిస్టమ్ని అయితే మనకు ఫీచర్లతో కొత్త రేషన్ కార్డుదారులను కూడా అయితే జారీ చేసింది. అయితే ఈ స్మార్ట్ రేషన్ కార్డుల్ని రాష్ట్ర వ్యాప్తంగా పంపిణీ చేసిన ప్రభుత్వం వాటిని రేషన్ డిపోల ద్వారా అందుకునేందుకు విధిగా విధించిన డెడ్లైన్ త్వరలోనే ముగిపోతుంది. ఇప్పటికే ప్రభుత్వం రేషన్ డిపోల ద్వారా పంపిణీ చేస్తున్నటువంటి స్మార్ట్ రేషన్ కార్డుల్ని వాటి యొక్క లబ్ధిదారులు చాలా మటుకైతే తీసుకున్నారు. ఇంకా వందల సంఖ్యలో ఎదురు చూస్తున్నాయి. స్మార్ట్ రేషన్ కార్డులను స్థానంలో ఉండే లబ్ధిదారులు తీసుకుంటున్న దూర ప్రాంతాల్లో ఉంటున్న వారు మాత్రం వచ్చి తీసుకోవడం లేదు. అలాగే ఈ జాబితాల్లో ఉన్న పలువురు చనిపోవడంతో వారి కార్డులు కూడా అయితే రేషన్ కార్డులోనే ఎదురు చూస్తున్నాయి. అయితే ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే రేషన్ కార్డులను రేషన్ దుకాణాల ద్వారా తీసుకునేందుకు లబ్ధిదారులకు ఇచ్చిన గడువు మాత్రం ఈ నెల 15వ తేదీతో అయితే ముగిస్తుంది. మధ్యలో 14వ తేదీ ఆదివారం రావడంతో 3 రోజులు మాత్రమే వీలైతే మిగిలి ఉన్నాయి. ఈలోపు రేషన్ కార్డు లబ్ధిదారులు తమ యొక్క స్మార్ట్ రేషన్ కార్డు నుండి వచ్చి వెళ్ళి నుంచి వచ్చి తీసుకుని వెళ్ళాలని చెప్పేసి అధికారులు అయితే కోరుతున్నారు. లేకపోతే వాటిని 15వ తేదీ తర్వాత తిరిగి పౌర సరఫరాల శాఖ కమిషనర్కి అయితే తిరిగి పంపిస్తామని చెప్పేసి 15వ తేదీ తర్వాత కమిషనర్కు తిరిగి పంపే కార్డుల్ని నిర్ణీత సమయం వరకు సచివాలయం ద్వారా హోమ్ డెలివరీ దరఖాస్తు చేసుకుని కూడా అయితే తీసుకునే అవకాశాన్ని కల్పిస్తున్నారు. అయితే ఇందుకు ₹200 కొరియర్ ఛార్జీలు చెల్లించాల్సి అయితే ఉంటుంది. ఇప్పుడు నేరుగా తీసుకుంటే కనుక మీకు ఎలాంటి ఛార్జీలు చెల్లకుండా సో ఫ్రీగా మీరు తీసుకోవచ్చు. ఇక హోమ్ డెలివరీ ఉంటే కనుక తప్పనిసరిగా మీరు ₹200 ఛార్జీ అనేది కట్టి మీరు తీసుకోవాల్సి అయితే ఉంటుంది. సో ఈ మాత్రం ముందుకు రాని వారి కార్డులను మాత్రం రద్దు చేసే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఇంకా రేషన్ కార్డుదారులు తీసుకొని వారు ఎవరైనా ఉంటే కనుక వెంటనే షాపులకు వెళ్ళి తీసుకోండి. సో ఇదండి ఇన్ఫర్మేషన్. ఈ వీడియో నచ్చినట్టు లైక్ చేసుకొని ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతండి. Thanks for watching this video. All the best.